ఉపాధ్యాయ దినోత్సవ ఉపన్యాసము. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారములు. నా తోటి విద్యార్థులకు అభినందనలు. గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నిరంతరం ప్రయాణం సాగించడమే మనిషి జీవితాశయం కావాలని వేదాలు, ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. పుస్తకాలలో లభించేది గొప్ప జ్ఞానం. ప్రకృతి నేర్పించేది సహజ జ్ఞానం. జీవితంలో అనుభవాల వల్ల కలిగేది అనుభూతిపరమైన జ్ఞానం. సంపూర్ణ జ్ఞాని సముద్రునితో సమానుడు. అన్ని వైపుల నుండి వచ్చే జలాలను సముద్రుడు తనలో ఇముడ్చుకుంటాడు. అలాగే జ్ఞాని ఏ వైపు నుండి ఏ జ్ఞానం వచ్చినా ఆహ్వానించి స్వీకరించాలి. ఎదుటివారి లోపాలను లెక్కించనివాడు, తన బలహీనతలను గ్రహించి సరిదిద్దుకునేవాడు, తనలోనికి తాను సర్వదా చూసుకునేవాడు ఆత్మజ్ఞాని. అలాంటి వాడు ధర్మాన్ని ఆచరిస్తాడు. లోకం వల్ల నాకు ఉపయోగం ఏమిటి అనే ప్రశ్న అతనికి ఉండదు. లోకానికి నేను కలిగించే ఉపయోగం ఏమిటి అనే ప్రశ్న అతనిలో ఉంటుంది. గురువు అనుగ్రహంతో శిష్యుడు అజ్ఞానమనే అంధకారాన్ని ఛేదించుకొని జ్ఞానం పొందుతాడు. మనిషి బుద్ధిజీవి. బుద్ధిని మనిషి సరైన రీతిలో వినియోగించాలి. ఈ లోకంలో అన్నింటి అన్నింటికన్నా శక్తివంతమైన ఆయుధం ఏమిటి అంటే మనిషిలో నిద్రాణమైన శక్తి. దీనిని మించిన ఆయుధం మరొకటి లేదు. మనిషి తన శక్తియుక్తులను వాస్తవ దృష్టితో అంచనా వేసుకొని ఆ శక్తియుక్తులకు తగిన విధంగా జీవితాన్ని మలుచుకొని విజయం సాధించడానికి గురువు ఎంతో అవసరం. గురువులను గౌరవిద్దాం, వారి బాటలో మనం నడుద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.